ఈ అష్టసిద్ధులు మీకున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ సిద్ధులు మీకున్నాయి. ఆ ప్రపంచంలోని అన్ని శక్తులు మీకు తోడ్పాటునివ్వడానికి ఈ 8 సిద్ధులు కరెక్ట్గా మీకుంటే ప్రపంచాన్ని మీరు జయించగలుగుతారు. మిమ్మల్ని మీరు ముందు జయిస్తారు, ప్రపంచాన్ని తర్వాత జయిస్తారు. అష్టసిద్ధుల్లో ఏ సిద్ధి లేకపోతే ఆ సిద్ధిని డెవలప్ చేసుకోవచ్చు. సాధారణంగా సినిమాల్లో పురాణ కథలు చెప్తుంటారు అష్టలక్ష్ములని, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి, అష్టసిద్ధులని. ఈ గుణాలు ఒక రాజుకు ఉన్నప్పుడు, రాజుల కాలంలో రాజులకి ఈ గుణాలు ఉన్నప్పుడు వాళ్ళు రాజ్యాన్ని వెళ్ళినప్పుడు ఒక్కొక్క గుణాన్ని వాడుకునేవారండి వాళ్ళు. పురాణ కథల్లో, జానపద కథలు, పూర్వకాలం కథలన్నీ అవే కదా. మా చిన్నప్పుడన్నీ ఎక్కువ ఈ జానపద కథల మీదే సినిమాలు వచ్చేవి. కాంతారావు గారు, ఎన్టీ రామారావు గారు, ఇటువంటి వాళ్ళు అందరూ కూడా. ఇప్పుడు అటువంటి సినిమాలు ఏదైనా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ సినిమాలు ఈనాడు పెద్ద లెవెల్లో success అవుతున్నాయి, కానీ అప్పట్లో ఎక్కువ పురాణ కథలు వచ్చాయి. అష్టసిద్ధులు ఒక్కొక్కటి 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 చదువుతారు. ఆ అష్టసిద్ధుల్ని పెంపొందించుకుంది, లేకపోతే పెంపొందించుకుంటూ ఉంటే భలే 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 అనుకోండి. ఒకటి పవర్ ఆఫ్ థాట్ అండి, ఆలోచించగలిగే శక్తి. ఆలోచించడం మాకు రాదండి, పిచ్చి ఆలోచన చాలా వస్తున్నాయి కదండి అనుకుంటాడు. పర్ఫెక్ట్గా ఒక పని ఉన్నప్పుడు, ఒక కష్టం ఉన్నప్పుడు, ఒక బాధ ఉన్నప్పుడు సరైన పద్ధతిలో మన బుర్రను వాడాలి. ఊళ్ళో వాళ్ళందరూ బుర్రలో వాడడం కాదండి. Use your head. జీవితంలో పైకి వెళ్ళాలంటే ఆలోచన కావాలి. కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవాలంటే ఆలోచన కావాలి. మత్తు వదలరా నిద్ర మత్తు, అపాయం ఉన్నప్పుడు ఉపాయంతో బయటపడాలంటాడు. కష్టం ఎదురున్నప్పుడు పరిష్కార శక్తి కూడా మీకు ఉందని కవి చెప్తాడు. సో అపాయం ఎదురైనప్పుడు ఉపాయంతో బయటపడాలన్నా, ఏది మంచి ఏది చెడు విచక్షణ తెలియాలన్నా, డిస్క్రిమినేటింగ్ పవర్ కావాలన్నా, సమస్యను పరిష్కార ప్రాబ్లం సాల్వింగ్ మెంటాలిటీ పెరగాలనుకున్నా అష్టసిద్ధుల్లో ఫస్ట్ సిద్ధి ఏంటంటే మనకిచ్చిన బ్రెయిన్ని వాడాలండి. The power of thought అని. నెంబర్ 2 పవర్ ఆఫ్ బిలీఫ్ అండి. కొంతమంది దేవుణ్ణి నమ్ముతారు, కొంతమంది గురువులు నమ్ముతారు, కొంతమంది గురువులు నమ్మినట్టు కనిపిస్తారు, గురువుకు పంగనామం కూడా పెడతారు. కొంతమంది విశ్వాన్ని నమ్ముతారు, కొంతమంది కమ్యూనిజం నమ్ముతారు, కొంతమంది రకరకాల మతాలని, మత ప్రవక్తల్ని ఎవరో ఒకరు నమ్ముతారు. ప్రధానమైనది ఏంటంటే నువ్వు ఏ రూపంలో ఏది నమ్మినా సరే నీ మీద నీకు నమ్మకం ఉండాలి, బిలీఫ్.
ఈ పని నేను చేయగలను, ఇది గతంలో కొంతమంది చేశారు, నేను ఎందుకు చేయలేను, నేను కూడా చేయగలను. నాకు ఒక జబ్బు వచ్చింది, దాని నుంచి బయటపడగలను. ఓ ప్రాబ్లం వచ్చింది, దాన్ని పరిష్కరించగలను. అది దైవభక్తి కారణంగా పరిష్కరించామని దేవుణ్ణి నమ్ముకోవచ్చు, లేదా వాస్తు గీస్తు చూపించుకుని నాకు ఈ పవర్స్ వస్తాయని నమ్ముకోవచ్చు, లేదనుకుంటే ఒక బొట్టో, లేదనుకుంటే ఒక లారీ వాడు మధ్యలో ఒక చెట్టు దగ్గర ఆగుతాడు, అక్కడ చిన్న అమ్మవారిదో మరొకరిదో ఉంటుంది, అక్కడికి వెళ్తాడు, ఒక విభూతి విభూతి పెట్టుకుంటాడు. ఈ పవర్ నన్ను లాంగ్ జర్నీస్లో వెళ్ళినప్పుడు ఏ యాక్సిడెంట్ లేకుండా సమర్థవంతంగా పట్టేటట్టు చేస్తాడని చెప్పేసి అతన్ని నమ్మి పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ యాంకరింగ్స్ అంటాం. కొంతమంది తావీదు మామ అంటారు, కొంతమంది బొట్టు పెట్టుకుని వెళ్తారు, కొంతమంది తనలో తను తనలో తను తనలో మననం స్మరణం చేసుకుంటారు. ఆడిటరీ యాంకరింగ్స్ అవి. ఏ రూపంలోనైనా సరే నిన్ను నువ్వు నమ్మాలి. నిన్ను నువ్వు నమ్మేవు అంటే నీ జీవితంలో పైకెళ్ళడానికి అష్టసిద్ధుల్లో రెండో సిద్ధు నీ జీవితాంతం నీకు ఉపకరిస్తుంది, సహకరిస్తుంది, సమర్థవంతంగా పనిచేసేటట్టు చేస్తుంది, జబ్బు వచ్చేటప్పుడు బయట పెట్టేటట్టు చేస్తుంది, పరీక్షలను బాగా ఎదుర్కొనేటట్టు చేస్తుంది, ఎగ్జామ్స్లో బాగా మార్కులు వచ్చేటట్టు చేస్తుంది, వ్యాపారంలో success అయ్యేటట్టు చేస్తుంది, గొప్పవాడు అయ్యేటట్టుగా చేస్తుంది. That is second. కళ్ళు మూసుకుని మీకు మీరు ఇలాగ అనుకున్న వెంటనే మీకు తెలియకుండా నమ్మకం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా మీకు ప్రపంచంలో అన్ని శక్తులు నాకే హెల్ప్ చేస్తున్న ఫీలింగ్ మీకు వచ్చేస్తే that is nothing but belief అనమాట. నమ్మితే ప్రపంచంలో ఏదైనా సరే చేయగలం, అనారోగ్యాలు కూడా ఆరోగ్యంగా మార్చుకోగలుగుతాం. మూడు, the power of desire అండి. డిజైర్ లేకపోతే success Ram. It is called the power of passion అంటాం. తపన ఉండాలి, కోరిక ఉండాలి, రగిలిపోవాలి, సాధించాలి సాధించాలి సాధించాలి, ఎంథ్యూజాజం ఉండాలి, చురుకుతనం ఉండాలి, చెయ్యాలనే ఫీలింగ్ ఉండాలి, చేయడానికి తగిన ప్రయత్నం చేయాలి. ఎవరైతే తపన పరులో the power of passion, the power of desire, డిజైర్ని burning డిజైర్గా మార్చుకుంటే ప్యాషన్ అంటాం. తపన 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 కన్వర్ట్ అయితే తపస్సు, తపనతో రగిలిపోతే అది తపస్సు అవుతుంది. వ్యాపారం పెడితే అదే తపస్సుగా ఫీల్ అయ్యాలి, చదివితే అదే తపస్సుగా ఫీల్ అయ్యాలి, జీవితంలో పైకి రావాలనుకుంటే అదే తపస్సుగా ఫీల్ అవ్వాలి. ఏ విషయంలో మీరు తప్పిస్తారో ఆ విషయంలో మీరు success అవుతారు. ఇది ప్రధానమైంది అనమాట. ఈ తపన లేని వాళ్ళు బద్దగిష్టులుగా, సోమరపోతులుగా, వాళ్ళు వీళ్ళని కామెంట్ చేసేవాళ్ళుగా, వాళ్ళలోని లోపాలని యాక్సెప్ట్ చేయకుండా ఊళ్ళో వాళ్ళందరి లోపాలని గుడ్డుల్లో గుచ్చి గుచ్చి చూసినట్టుగా రంధ్రాన్మానం చేసి భూతద్దంతో చూసి భూతాలు దయ్యాలు అయ్యమ్మ డిస్కో డాన్స్ అని డ్యాన్స్ చేసుకునే రకాలు వీళ్ళనమాట. తపన పరులు మాత్రమే success అయ్యారు. తపన పరులు మాత్రమే బిల్ గేట్స్, తపన పరులు మాత్రమే ఎలాన్ మస్క్, తపన పరుల కంటే జుకల్ బెర్గ్, తపన పరులు మాత్రమే స్టీవ్ జాబ్, తపన పరులు మాత్రమే టాటాస్, తపన పరులు మాత్రమే బిర్లాస్, తపన పరులు మాత్రమే అంబానీస్, తపన పరులు మాత్రమే సత్యం నాదెండ్ల, తపన పరులు మాత్రమే గూగుల్ పిచ్చయ్య, తపన పరులు మాత్రమే ఈనాడు జొమాటో పెట్టిన వాళ్ళు, స్విగ్గీ పెట్టిన వాళ్ళు, తర్వాత ఓలా పెట్టిన వాళ్ళు, ఓయో రూములు పెట్టిన వాళ్ళు, రెడ్ బస్ .com పెట్టిన వాళ్ళు, ఫ్లిప్కార్ట్ పెట్టిన వాళ్ళు అందరూ కూడా తపన పరులు అండి. తపన పరులు ఎప్పుడు కూడా చక్కటి కలలు కంటారు, ఆ కలల్ని నిర్వర్తించుకుంటారు. ఇది మూడో సిద్ధి. So the power of passion మీకుంటే డెఫినెట్గా మీరు ఏ రంగంలో కలితే ఆ రంగంలో పైకి వచ్చి తీరుతారు. ఎప్పుడు కూడా కళ్ళు మూసుకుంటే మీకు మీ కళ్ళ ముందు ఆ డ్రీమే కనపడాలి. ఆ డ్రీమ్ కోసం పడి చచ్చిపోవాలి, డ్రీమ్ కోసం నిద్రలు రాత్రులు గడపగలగాలి. నాలుగు ఏంటంటే the power of focus అనమాట. The power of concentration, the power of focus. ఏ పని చేస్తున్నామో ఆ పని మీద మనస వాచ కర్మైన ఆ పని మీద ఫోకస్ చేయగలగాలి. చదువుతుంటే చదువు మీద, సెక్స్ చేస్తున్నట్టు సెక్స్ మీద, సెక్స్ చేస్తుంటే వేరే ఆలోచన వస్తాయి కొంతమందికి, అందుకే మనస్ఫూర్తిగా చేయలేరండి. వ్యాపారం చేసేటప్పుడు మనసు అంతా అక్కడ ఉండాలి, మైండ్ఫుల్గా ఉండాలి, మైండ్ఫుల్గా ఉండకూడదు, మైండ్ఫుల్గా చేయగలగాలి. ఏ పని చేస్తుంటే మనసు అంతా అక్కడ ఉన్నప్పుడు కాగ్నిటివ్ ఫంక్షన్స్ అంటాం. ఈ పంచేంద్రియాలు ఒకే దాని మీద ఫోకస్ చేయగలిగినప్పుడు మనస్సులోకి అది డైరెక్ట్గా వెళ్తుంది. అలాగే మనసులోని ఆలోచనలన్నీ కూడా దాని మీద వెళ్తుంది. చదివినా, పరీక్ష రాసినా, సెక్స్ చేసినా, కార్ డ్రైవ్ చేసినా, బైక్ డ్రైవ్ చేసినా, ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, స్పోర్ట్స్లో ఉన్న, గేమ్స్లో ఉన్న పూర్తిగా ఫోకస్ పెట్టి చేయగల ఏకాగ్రత. భూతద్దంలో పెట్టినప్పుడు సూర్యకిరణాలు అన్నీ కలిపి ఒకే పాయింట్ మీద పడితే ఆ కాగితం కావచ్చు, లేదంటే గడ్డి కావచ్చు, బర్న్ అవుతుంది. ఫోకస్ అంటే అది. ఒక DSLR కెమెరాని ఇలా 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 తిప్పితే ఎగ్జాక్ట్గా పిన్ పాయింటెడ్గా ఒక చోట అది పడుతుందండి. ఆ పడిన పాయింట్ స్పాట్గా ఉంటుంది. మొత్తం సూర్యరశ్మి యొక్క శక్తి అంతా ఒక స్పాట్ మీద పడుతుంది. అందుకే భూతద్దం యొక్క కిరణాలు ఒక భూమి మీద పడితే అది బర్న్ అవుతుంది. ఫోకస్ అంటే అది. కెమెరాని ఎలా ఫోకస్ చేసినట్టు కరెక్ట్గా పిక్చర్ వస్తుందండి. ఇప్పుడు నేను ఫోకస్ చేయడం ఎందుకంటే ఆటోమేటిక్గా ఉంది కాబట్టి ఆటో ఫోకస్లో పెట్టగలిగాం. అదే నేను ఇంకొకటి తీసినప్పుడు అది ఇంతకంటే బాగా వస్తుంది. ఆటో ఫోకస్లో ఉన్నప్పుడు నాకు నేను ఆపరేట్ చేసుకుంటున్నాను కాబట్టి అది ఆటోమేటిక్గా సింక్రనైజ్ అవుతూ ఉంటుంది. అది this is nothing but fourth and fifth అనేది the power of learning అండి.
నేర్చుకునే శక్తి, బాగా నేర్చుకునే శక్తి, కష్టం నష్టం బాధ సుఖం అనుకుంటా నిరంతరం అప్డేట్ అండ్ అప్గ్రేడ్ బాగా నేర్చుకోవాలి. లైఫ్ లాంగ్ లెర్నింగ్ అని చాలాసార్లు చెప్తుండే, LLL అని నేను చాలాసార్లు చెప్పాను. అంతేగాని బీటెక్ అయిపోయిందండి నాకు చదువు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎంటెక్ అయిపోయిందండి చదవాల్సిన లేదు, ఎంబీఏ అయిపోయింది ఇంకా ఇప్పుడెవరు చదువుతారండి, అలా వద్దండి. నాకు 70 క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, నంబర్ ఆఫ్ పీజీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ గ్రాడ్యుయేషన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిప్లొమాలు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ సర్టిఫికేట్ కోర్సులు ఉన్నాయి. ఇంకా చదువుతూనే ఉన్నాను నేను. అంటే డిగ్రీలు ఉంటేనే లెర్నింగ్ అని అనుకోండి, ప్రతిరోజు ఎంతో కొంత నేర్చుకుంటూనే ఉండాలి, నేర్చుకుంటూనే ఉండాలి. కొత్తది నేర్చుకునే కొలది పాతది అన్లర్న్ చేయాలి, తిరిగి ఇంకా ఇంకా పైకి వెళ్ళాలంటే రీలెర్న్ చేయాలి. ఎప్పుడు కూడా learning, LLL, life long learning, నిరంతరం చదువుకోవాలి. రాత్రి నాకు చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ఎస్వి ప్రసాద్ గారు నాకు బాగా తెలుసు. ఆయన మేము చిన్నప్పటి నుంచి మాకు అడ్మైర్ ఉండేది ఆయన. అటువంటి ఆయన ఒకసారి చెప్పినప్పుడు ఎవ్రీ డే అర్ధరాత్రి 2 గంటలకు వచ్చినా 1 గంటకు వచ్చిన ఆఫీస్ అయిపోయాక రోష గారికి, కిరణ్ కుమార్ రెడ్డికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన చీఫ్ సెక్రటరీ. ఎన్టీ రామారావుకి, చంద్రబాబు నాయుడు వీళ్ళందరికీ కూడా పర్సనల్ సెక్రటరీగా అది కూడా చేశాడు ఆయన. చాలా ఐఐఎంలో ఎంబీఏ చేస్తున్నాడు, ఐఐటిలో బీటెక్లు చేస్తున్న చాలా ప్రతిభావంతుడు అనమాట ఆయన. ఆయన అర్ధరాత్రి 2 గంటలకి ఆఫీస్ డ్యూటీ అయిపోయినా సరే అరగంట ఎంతో కొంతసేపు చదవకుండా పడుకునేవాడు కాదండి. ఆయనకు చదవాల్సిన అవసరం ఏంటి? Is well educated. ఐఐఎంలో cat score తోటి, ఐఐటిలో బీటెక్లు ఎంటెక్లు చేసి, ఐఐఎంలో ఎంబీఏ చేసి పెద్ద టాప్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి చదువుకునేకుండా పడుకునేవాడు కాదండి ఆయన. అలా ఎంతోమంది నాకు తెలుసు. ముఖ్యంగా టెక్ మహీంద్ర, ఆనంద మహీంద్ర లాంటి వాళ్ళు అయితే రోజు చదువుకుంటారు, రోజు నేర్చుకుంటారు. ఎంత పెద్ద ఆర్గనైజేషను వాళ్ళు చదువుకోవాల్సిన అవసరం ఏంటి? బిల్ గేట్స్ కూడా రోజు చదువుతుంటాడండి, సత్యనారాయణ కూడా రోజు చదువుతుండు. నాకు బాగా తెలుసు అండి, 20 ఏళ్ల క్రితం మన సత్యం రామలింగరాజు గారు మేము కలిసి 25 ఏళ్ల క్రితం చేసినప్పుడు ఆయనకి సైకాలజీ పుస్తకాలు, మేనేజ్మెంట్ పుస్తకాలు అంటే చాలా ఇష్టం. ఆయన రోజు చదువుకునేవాడు. ఆయన ఎంతో గొప్ప లెవెల్కి వెళ్ళారండి వాళ్ళు. సంచేత the power of learning అనేది చాలా ప్రధానమైన విషయం అండి. రోజు నేర్చుకుంటే ఏ విషయం నేర్చుకుంటారో మీ ఇష్టం, అది మీ అవసరాన్ని బట్టి, మీ ఆవశ్యకతలను బట్టి కొత్త కొత్త విషయాలు నేర్చుకునే బ్రెయిన్లో బాగా డెవలప్ అవుతుంది. ఇదొక ఐదో సిద్ధి అనమాట. ఈ ఐదో సిద్ధి ఉన్నా సరే success అవుతారు. ఇంకా ఆరు ఏంటంటే the power of learning or the power of decision making, నిర్ణయాలు తీసుకునే శక్తి అనమాట.
చాలామందికి ఇండెసిసివ్నెస్ ఉంటుంది, అటో ఇటో ఎటో, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలి, ఎంపీసీ తీసుకోవాలా బైపీసీ తీసుకోవాలా, వాళ్ళందరూ ఏం తీసుకుంటే అదే. పొరుగింటి పుల్లయ్య కొడుకు ఏం తీసుకుంటే మన కూతురు కూడా అదే తీసుకుంటుంది. ఎదురింటి సుబ్బారావు ఏమనుకుంటున్నాడో అదే మనం అనుకుంటాం. అందరూ గాడిదలు వెళ్ళి గోతులు పడితే మన గాడిద కూడా అక్కడ పడుతుంది. అందరూ గొర్రెలు వెళ్ళి ఇంకో చోటుకి వెళ్తే ఈ గొర్రె కూడా అలాగే వెళ్తుంది. డెసిషన్ సరిగ్గా తీసుకోండి. కొంతగా వయసు వచ్చాక నాకు అనవసరంగా నేను దీంట్లో చేశాను, నాకు ఇష్టం లేనిది అనే కాంటాక్ట్. మీకు శాంతా బయోటెక్ హెపటైటిస్ బి 97 ఆ టైంలో ఆయన బీటెక్ చేసాడండి. చాలా ఫిలాంథ్రపిస్ట్ ఆయన, మంచి ఫిలాసఫీ ఎక్కువ నేర్చుకుంటాడు, సాహిత్యం అంటే ఇష్టం, మరొకటి అంటే ఇష్టం. చేసింది బీటెక్కే, కానీ ఆయన ఫార్మా రంగంలో ఇష్టం ఉండి ఫార్మా రంగంలో పెట్టాడు. ఆయన పద్మవిభూషణ్ లాంటి ఆయన కూడా వచ్చింది. ఆయన ఎప్పుడు చదువుతూనే ఉంటాడు, రాస్తుంటాడు, చదువుతుంటాడు, రాస్తుంటాడు, చదువుతుంటాడు. ఫిలాసఫీ అంటే ఇష్టం, మేనేజ్మెంట్ అంటే ఇష్టం, ముఖ్యంగా తెలుగు ప్రబంధాలన్నా తెలుగు సాహిత్యం అన్నా చాలా ఇష్టం. అది ప్రధానమైన విషయం. మనం డెసిషన్ కరెక్ట్గా ప్రాపర్గా తీసుకున్నప్పుడు నిర్ణయ శక్తి మనకు ఉంటుంది. నిర్ణయం సరిగ్గా తీసుకోకపోతే ఒకటి అనుకుని ఒకటి చేస్తారు, ఒకటి అనుకుని ఒకటి చేస్తారు, ఇండెసిషన్ అంటారు. సరైన సమయంలో సరైన రైట్ డెసిషన్ అయినా రైట్ టైం అనేది ఒక లా అండి. అది అసలు నువ్వే నిర్ణయమే సరిగ్గా తీసుకున్నప్పుడు అది సరైన సమయం ఏంటి, సరైన కాని సమయం ఏంటి. నీ జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోతే పెళ్ళిళ్ళ విషయంలో కావచ్చు, చదువుల విషయంలో కావచ్చు, కోర్సుల విషయంలో కావచ్చు, ఉద్యోగం వ్యాపార విషయంలో కావచ్చు, ఉద్యోగంలో ఏ ఉద్యోగం అని కావచ్చు, రాంగ్ డెసిషన్ తీసుకుని ఉద్యోగంలో జాయిన్ అయ్యాక 24 గంటలు తిట్టుకుంటూ, వ్యాపారం మొదలుపెట్టాక 24 తిట్టుకుంటూ, పెళ్లి చేసుకున్నాక పిల్లల్ని మొగుడు, మొగుడు పిల్లల్ని తిట్టుకుంటూ ఇలా గడిపేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రాపర్ డెసిషన్ మేకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సరైన సమయంలో సరైన డెసిషన్ తీసుకోవడం అనేది ఒక అద్భుతమైన సిద్ధి అండి అది. So the power of decision making, the power of optimism. ఏడో సిద్ధి ఏంటంటే అష్టసిద్ధుల్లో ఏడో సిద్ధి అంటే ఆప్టమిజం అండి, ఆశావాదం. హోప్ is oxygen నేను ఎప్పుడూ చెప్తుంటాను. నిరంతరం ఆశ ఉండాలి, ఆశ ఉండాలి, ఆశ ఉండాలి. భోజనం లేకపోతే పొట్టి శ్రీరాములు 52 రోజులు 52 రోజులు బతికాడటండి. నీరు లేకపోతే కొన్ని రోజులు బతకచ్చటండి. ఓకే, ఆక్సిజన్ లేకపోతే ఫ్యూ మినిట్స్ బతకచ్చండి. హోప్ లేకపోతే ఒక్క నిమిషం కూడా బతకలేడు, సూసైడ్ చేసి చచ్చిపోతాడు, ఆరు ఎదరోజులు చంపేస్తారు, లేదంటే ఇంకేదో చేసేసుకుంటాడు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే కూల్గా ఉండండి. ఈ ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉండి దొరుకుతుంది. There is a way where there is a will there is a way అంటారు. Where is the will there is a way అంటారు. మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఆశ చచ్చిపోకూడదండి. హోప్ is oxygen అంటాను నేను ఎప్పుడు కూడా.
ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఆశావాదంతో ముందుకెళ్ళచ్చు. కరోనా లాంటి, కోవిడ్ లాంటి పెద్ద సమస్య వచ్చినప్పుడు ఆ కోవిడ్ని ఆశావాదాన్ని మేము క్రియేట్ చేస్తాం. అన్ని టీవీ ఛానల్లో నేను ఉండేవాడిని అప్పట్లో విపరీతంగా నేను టీవీ ప్రోగ్రామ్స్ ఇచ్చాను. T News, NTV, TV10, Sakshi TV, బోల్డన్ ఛానల్స్. ముఖ్యంగా సుమన్ టీవీ అయితే ఒక 500-600 ఎపిసోడ్లు ఇచ్చాను 20లో. ఇప్పుడు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, కానీ అందరికీ ఆశ క్రియేట్ చేసాం, మీరు బతుకుతారు. అది ఆఫ్టర్ ఆల్ అది వస్తుంది పోతుంది, కరోనా వస్తుంది పోతుంది. నువ్వు ఆశ చచ్చిపోతే నీకు భయం అవుతుంది. నిన్ను చంపింది భయం తప్పించి కరోనా కాదు, నిన్ను చంపింది HIV కాదు, నీ భయం. నువ్వు ధైర్యంగా ఉంటే హెచ్ఐవిని జయించదు, నువ్వు ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించదు, నువ్వు ధైర్యంగా ఉంటే కోవిడ్ని జయించదు, నువ్వు ధైర్యంగా ఉంటే కోర్టు కేసులు ఎంత పెద్ద నీ మీద పడినా సరే నువ్వు సహనంతో ముందుకెళ్ళు. Patiency, patiency. So optimism, pessimism ఎప్పుడు నిరాశ, నిస్పృహ. ఎన్ని అవకాశాలు వచ్చినా సరే వాడికి అడ్డంకులు కనపడతాయండి. అదే ఆశావాదికి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే దాంట్లో అవకాశాలు కనపడతాయి. పెసిమిస్ట్కి ఆప్టిమిస్ట్కి తేడాది. Half glass of empty, half glass of filled అని చెప్పేది అది. గ్లాస్లో సగం నీళ్ళు ఉన్నాయా, సగం ఖాళీగా ఉన్నాయి. సగం ఖాళీ చూసేవాడు పెసిమిస్టు, సగం నిండిని చూసేవాడు ఆప్టిమిస్టు. మీలో ఉన్న గుణాలని ఉపయోగించుకుని ముందుకెళ్తారు. ఎంత భూకంపం వచ్చినా, వల్కనాస్ వచ్చినా, ప్రపంచం తారుమారైపోయినా, నీకు పెద్ద జబ్బులు వచ్చినా, మీ చుట్టాలకు జబ్బులు వచ్చినా, కుటుంబంలో సమస్యలు వచ్చినా, వ్యాపారం దరిద్రాతి దరిద్రమైన పడిపోయినా నీ ఆశ చావకపోతే తిరిగి నువ్వు కోల్పోయిన ప్రతి సామ్రాజ్యాన్ని నువ్వు నిర్మించుకుంటావు, కోల్పోయిన ఆరోగ్యాన్ని పొందగలుగుతావు, కోల్పోయిన ఎవ్రీథింగ్ నువ్వు పొందగలుగుతావు. ఆశ చాలా ఇంపార్టెంట్. ఆప్టిమిజం, ఆశావాదం, positive thinking, power of positivism, power of optimism అంటే అది. లాస్ట్ అష్టసిద్ధిలో లాస్ట్ సిద్ధి అష్టలక్ష్మిలో లాగా అనమాట. అష్టలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతాన లక్ష్మి లాగా. లాస్ట్ది ఏంటంటే ప్రేమ, the power of love. The day start with love, the day spend with love, the day end with love, the day dream with love. చేసే పనిని ప్రేమించండి, వృత్తిని ప్రేమించండి, ఉద్యోగాన్ని ప్రేమించండి, చదువును ప్రేమించండి, ఎదుటి వాళ్ళని ప్రేమించండి. పరోపకారాయ పుణ్య పరపీడన పాపయ అంటే positive thinking ప్రేమించమని అర్థం. ప్రేమతోటి మదర్ తెరెసాకి నోబెల్ ప్రైజ్ వచ్చేసింది. కరుణామయుడు జీసస్ క్రైస్ట్ ప్రేమతోటే అతను హెల్ప్ చేయగలిగాడండి. అటు మన ఫిలాసఫర్లు ఎంతోమంది, గౌతమ బుద్ధుడు కానీ, జైనుడు కానీ, లేదనుకుంటే రమణ మహర్షి కానీ, ఇటువంటి ఎంతోమంది ప్రముఖులు కానీ, ఫిలాసఫర్స్ కానీ, సెయింట్లు కానీ ప్రేమతత్వాన్ని బ్రహ్మాండంగా రగిలించారండి. ప్రేమను ప్రేమించు ప్రేమకాయ అని చెప్పేసి ఒక 35-40 ఏళ్ళ నాడు ఒక సిరీస్ కూడా వచ్చింది. స్రవంత్ అనే పత్రికలో నా మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు ఎడిటర్ ఉండేవారు. నా ఆర్టికల్ చాలా వచ్చాయి. ఈ జనరేషన్కి అవేమీ తెలియదు. స్రవంతి, పల్లకి, తరంగిణి అనే పత్రికలో నా సుప్రభాతం, ఈ పత్రికలన్నింటిలో నాకు చాలా సైకాలజీ ఆర్టికల్స్ వచ్చాయి. 30 ఇయర్స్ వేసుకొని 40 ఇయర్స్ నాడు.
ఆంధ్రభూమి అనే మ్యాగజైను, చాలా మ్యాగజైన్స్ ఉండేవండి. అవన్నీ మీకు తెలియదు, ఈ జనరేషన్కి ఎవరికి తెలియదు. సుమారు 40-50 వేల ఆర్టికల్స్ నేను రాసిన ఉన్నది. సో ఈ అష్టసిద్ధులు మీకు ఉంటే ఆటోమేటిక్గా ప్రతి దాంట్లో కూడా మీరు success వస్తుందండి. సో ప్రధానంగా మళ్ళా లిస్ట్ అవుట్ చేస్తున్నాను. ఒకటి the power of thought, ఆలోచన శక్తి. The power of believe, విశ్వాసం లేదా ఆత్మవిశ్వాసం ఏదైనా సరే. The power of passion, burning desire, బలమైన కోరిక. The power of concentration or focus, ఏకాగ్రత. The power of learning అంటే అభ్యసించగలిగే శక్తి. The power of decision making, నిర్ణయించుకోగల Shakti. The power of optimism, ఆశావాద దృక్పథం. The power of love, ప్రేమతత్వం, ప్రేమించగలగడం. ఈ అష్టసిద్ధులు మీకుంటే ప్రపంచం 6 నూరైనా, 100 6 అయినా, తల్లకిల్లు అయిపోయినా, మొత్తం అంతా సర్వనాశనం అయిపోయినా సరే మళ్ళా కింద నుంచి పైకి వచ్చేస్తారు. పెళ్ళిళ్ళు పెటాకులైనా, విడాకులైనా, ప్రేమలు వైఫల్యమైనా, జబ్బులు వచ్చినా, ఉద్యోగాలు పోయినా, వ్యాపారాలు పోయినా, ఎవ్రీథింగ్ తిరిగి ఈ అష్టశక్తులు ఉంటే చాలండి, మీకు ఎదురే లేదు. ప్రాబ్లమ్స్ రావనుకోకండి, వచ్చినా సరే తట్టుకుని నిలబడతారు, తిట్టుకుని కాదండి. మీరందరూ అంత గొప్ప స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ అష్టశక్తులు తక్కువ ఉంటే పెంచుకోండి, ఆల్రెడీ ఎక్కువ ఉంటే వాటిని కంటిన్యూ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా నేను చెప్పి ఇవన్నీ కూడా 8 సూత్రాలు మీకు ఉంటాయి. ఇది నచ్చింది అనుకోండి ఒక లైక్ పెట్టండి, కింద కామెంట్ చేయండి. తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే రాయండి, మీకు కొత్త వీడియో కావాలంటే అది కూడా రాయండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు చెయ్యండి, మిగతా వాళ్ళతో చేయించండి. ఇది షేర్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. వాట్సాప్ స్టేటస్లో కానీ, ఫేస్బుక్లో కానీ, సోషల్ ఇన్స్టాగ్రామ్ లాంటి చోట్ల కూడా షేర్ చేయండి. ఇటువంటి success ప్రోగ్రామ్స్, motivation ప్రోగ్రామ్స్లో మీకు మీ ఊళ్ళో కానీ, మీ స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు, రియల్ ఎస్టేట్ ఆర్గనైజేషన్స్, సాఫ్ట్వేర్ కంపెనీలు, హాస్పిటల్స్లో ఎక్కడ ఏది కావాలన్నా సరే మేమునా, I'm there, నేనున్నాను, పిలవండి. మీ ఈ ఊరు కావచ్చు, పక్క ఊరు కావచ్చు, జిల్లా కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఈ దేశం నలుమూలలో కావచ్చు, వేరే దేశాల్లో కావచ్చు, ఎక్కడికైనా వచ్చి నేను ప్రోగ్రామ్స్ ఇచ్చి మిమ్మల్ని ఒక జీరోని హీరోగా మార్చి గొప్ప వాళ్ళగా మారుస్తాను. ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండేటట్టు చేస్తాను. మీ జీవితంలో మీరు చేయగల శక్తి మీకే ఉంది. ఆ శక్తికి నేను కాస్త సానబెట్టి ఇంకా శక్తి సంపన్నులుగా మారుస్తాను. ఈ అష్టశక్తులు మీకు కల్పించడంలో నా తోడ్పాటు, ప్రేరణ మీకు ఎప్పుడు ఉంటాయని నమ్ముతూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.